నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మేము లోపలికి కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలూరు కేసు రండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతిలో ఇక్కడ గొంతు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసుకోండి. ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూసినాము వీడియో.
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికా సార్, కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో వరకు ఎక్కడైనా మేము పోయి అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్ అదే చెప్పండి, వీడియో చేయండి, వీడియో చేయండి మేడం.
అవసరం నాకు లేదు, పెట్టద్దమ్మా ఫోన్, వద్దు, పెట్టద్దు.
మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
ఏమండి ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తాను.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్. రండి సార్.
అన్నం మందు పెట్టేసుకోవాలి.
ఏమండి ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నొప్పి
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
అబ్బా
వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు, నోటీస్ మాకొద్దు, తీసుకో తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా ఆవిడ సంబంధం నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మేము లోపలికి కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలూరు కేసు రండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతిలో ఇక్కడ గొంతు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసుకోండి. ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూసినాము వీడియో.
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి. అవసరం నాకు లేదు, పెట్టద్దమ్మా ఫోన్, వద్దు, పెట్టద్దు.
మేడం. మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో.
ఏమండి ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం వాటర్ ఇన్స్పెక్టర్ కూర్చోండి.
అదే ట్యాబ్లెట్
సార్ రండి సార్.
మందు పెట్టేసుకోవాలి.
ఇవి ఇంకా వారము
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
ఇన్ఫెక్షన్ వస్తే బాగా
మేడం మీ పేరు మేడం?
అబ్బా
మీ పేరు మేడం?
సార్ మాకు వద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్ వద్దు, నేను చేయను. నోటీస్ మాకు వద్దు.
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
తీసుకోండి.
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా ఆవిడ సంబంధం
సార్ రండి సార్. బాబు మీకు ఇబ్బంది లేదు, చూసుకోండి సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఏం ఇష్యూ లేదు ప్లీజ్ సార్. డ్రెస్ జరిపిస్తాం మేడం.
ఎక్కడికి
సార్ కడప జిల్లాలో ఓబులార్పల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది మేడం.
ఎక్కడికి? ఎక్కడండి?
ఓబులార్పల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ అన్నమయ్య డిస్ట్రిక్ట్, తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి 100 కిలోమీటర్లు అవుతుంది మేడం.
అంటే ఇప్పుడు
మీకు ఇంటిమేషన్ ఇస్తాం మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకుని పోతున్నాం అని ఇస్తున్నాము. మీ పేరు చెప్పండి మేడం.
మీరు వచ్చే పొద్దునే రావచ్చు కదా, రాత్రిపూట ఎందుకు?
అన్న అంటే మేడం మేడం తీసుకోండి మేడం. తీసుకోకపోతే అది లీగల్ ఫార్మాలిటీస్ మేడం. తీసుకోకపోతే వాళ్ళు మేడం లీగల్ ఫార్మాలిటీ సార్, తీసుకోకూడదంట సార్. మేము అరెస్ట్ చేసిన విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము. బాబు ఫోన్ పక్కన పెట్టుకున్నాం, ఫోన్ పక్కన పెట్టు.
చెప్పదు అమ్మా అన్నం పెట్టు అమ్మా, కూర్చోండి sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.